Praise Lord. దేవునికి మహిమ కలుగును గాక. మీకందరికీ ఈ ఉదయకాల సమయంలో యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమును బట్టి మీకు వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వాక్య భాగాన్ని మనము కొద్దిసేపు ధ్యానం చేసుకుందాము. మరి ఈ సమయంలో దానియేలు గ్రంథము 11వ అధ్యాయము 32వ వచనాన్ని చదువుకుందాము. దానియేలు గ్రంథము 11వ అధ్యాయము 32వ వచనము చదువుకుందాం. 32వ వచనంలో మధ్య భాగంలో చదువుకుందాం. నేను చదువుతాను, దయచేసి విందాము. తమ దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేసెదరు. ప్రేమంటే వాళ్ళారా, మనము ఈ సమయంలో మనం గమనించినట్లయితే యేసు ప్రభువును కలిగినట్టు వారు లేక యేసు ప్రభువును ఎరిగినట్టు వారు ఎవరైతే దేవుణ్ణి రక్షకుడుగా నిజ దేవుడుగా తెలుసుకున్నట్టు వారు, ఎరిగినట్టు వారు, అలాంటి వారు మరి ఇక్కడ మనం చూసినట్లయితే బలము కలిగి గొప్ప కార్యంలో చేస్తారంట. దేవుణ్ణి ఎరిగిన వారు ఎంతమంది అయితే దేవుణ్ణి నిజ దేవుడుగా రక్షకుడుగా మన పాపాల కొరకు మన దోషాల కొరకు ఈ లోకానికి వచ్చి మన కొరకు మన అందరి కొరకు ఈ లోకం కొరకు ఈ లోకంలో ప్రజలందరి కొరకు యేసయ్య ప్రాణం పెట్టాడు, ప్రేమించాడు, రక్షించాడు, మరి మనకు సహాయం చేస్తూ ఉన్నాడు, చేశాడు అని అంటే సత్యాన్ని ఎవరు ఎరగతారో, ఈ వాస్తవాన్ని ఎవరు ఎరగతారో వాళ్ళందరూ కూడా బలం కలిగి ఉంటారంట, బలం కలిగి ఉంటారంట. దేవుని నామంలో వారు గొప్ప కార్యములు చేస్తారని చెప్పి మనము చూస్తున్నాం. మనము ఉదాహరణంగా వాక్య భాగాన్ని మనం ఆలోచించినట్లయితే ఈ దేవుణ్ణి తెలుసుకున్నట్టు వారు, దేవుణ్ణి ఎరిగినట్టు వారు, యేసు ప్రభువును ఎరిగినట్టు వారు, వాళ్ళు మాత్రమే బలం కలిగి గొప్ప కార్యం చేస్తారని మనం చూస్తున్నాం. బలమైన దేవుడు మన దేవుడు. ఆ బలమైన దేవుడు కలిగినట్టి వారు ఎవరైతే బలమైన దేవుడిని కలిగి ఉన్నారో వారు ఏం చేస్తారంటే గొప్ప కార్యాలు చేస్తారని మనము సమయంలో మనం చూస్తున్నాం. మనము చూసినట్లయితే బైబిల్ మనం చూసినట్లయితే మరి పేతురు యోహాను గురించి మనము బైబిల్లో చూసినప్పుడు బైబిల్లో ఒక మాట రాయబడి ఉంది. ఏం రాయబడిందంటే, వారి యొక్క ధైర్యాన్ని చూసినప్పుడు, వారి సహనాన్ని చూసినప్పుడు, వారిని గురించి అందరూ చూసి ఎరిగినప్పుడు ఏమంటున్నారంటే, ఇద్ది లేని పామరులు వీరు అని చెప్పేసి అందరూ ఆశ్చర్యపోయినారంట. ఎందుకంటే ప్రేమంటే ఒకసారి మనం ఆలోచిస్తున్నట్లయితే, దేవుణ్ణి కలిగినట్టు వారు, ఎరిగినట్టు వారు బలము కలిగి గొప్ప కార్యములు చేస్తారని మనం చూస్తున్నాం. అవును, మరి పేతురు యోహానులు ఒకనాడు శృంగార దేవాలయానికి ఎక్కి వెళ్తున్నప్పుడు అక్కడ పుట్టిన మొదలుకొని కుంటివాడు ఒకడు మరి శృంగార దేవాలయం ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. వారు ప్రార్థన చేసుకోవటానికి 3 గంటల సమయంలో వారు దేవాలయానికి ఎక్కి వెళుతున్నప్పుడు వీరు అక్కడ మరి చూసినప్పుడు అక్కడ కుంటివాడు ఒకడు ఉన్నాడు. వాడు భిక్షం అడుక్కుంటున్నాడు. వాడు పేతురుని యోహానుని భిక్షం అడిగాడు. వాడు తట్టు చూడమన్నారు. వాడు చూశాడు, ఏదైనా దొరుకుతుందా అని చెప్పి చూశాడు. అయితే మా దగ్గర ఎండి బంగారం లేదు, కానీ మాకు కలిగినది నీకు ఇస్తున్నాము, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువమని చెప్పాడు. వెంటనే వాడు దిగ్గున లేచి నడుస్తూ దేవుని నడుస్తూ గంతులు వేస్తూ దేవుని స్తుతిస్తూ దేవాలయంలోకి వారితో కూడా వెళ్ళినట్లు మనం చూస్తున్నాం. ప్రేమంటోళ్ళరా, మనం చూసినట్లయితే దానియేలు గ్రంథం 11వ అధ్యాయం 32వ వచనం, తమ దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేస్తారు. అవును, ఈరోజు నువ్వు దేవుణ్ణి ఎరిగావా? రక్షకుడుగా నువ్వు తెలుసుకున్నావా? నీ కొరకై యేసయ్య ప్రాణం పెట్టాడు. యేసయ్య నీ కొరకే ఈ లోకానికి వచ్చాడు. నీ కొరకే ఈ లోకానికి వచ్చి నిన్ను రక్షించడానికి వచ్చాడని చెప్పి నువ్వు విశ్వసిస్తున్నావా? నమ్మినట్లయితే నువ్వు కూడా బలం కలిగి దేవునిలో గొప్ప కార్యములో చేయగలుగుతావని చెప్పేసి ఈ యొక్క మరి సమయంలో మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. అయితే దేవుణ్ణి ఎరిగిన వారు గొప్ప కార్యాలు చేస్తారంట. ఇక్కడ పేతురు యోహాను మనం చూసినప్పుడు వాళ్ళు ఇద్దులేని పామరులు, బలహీనులు అనేసి లోకమంతా చూసినప్పుడు కూడా అయితే వాళ్ళు దేవుని ఎరిగినారు కాబట్టి వాళ్ళు దేవుని బలం ఉంది, పునరుద్ధాన బలం ఉంది, పునరుద్ధాన శక్తి ఉంది. ఆత్మ కలిగినట్టు వారు, క్రీస్తు ఆత్మ కలిగినట్టు వారు, బలం కలిగినట్టు వారు. వారు చెప్పగానే యేసుక్రీస్తు నామంలో నువ్వు నడవమన్నప్పుడు వాడు దిగ్గును లేచి నడుస్తూ గంతులు వేస్తూ దేవుని స్తుతిస్తూ వెళ్ళినట్లు మనం చూస్తున్నాం. వీరెవరంటే దేవుణ్ణి ఎరిగినట్టు వారు, దేవుణ్ణి కలిగినట్టు వారు. ఈరోజు నువ్వు దేవుణ్ణి ఎరుగున్నావా? దేవుణ్ణి కలిగి ఉంటే, దేవుణ్ణి ఎరుగుంటే నువ్వు కూడా మరి దేవునిలో గొప్ప కార్యములు చేయగలుగుతావు అని చెప్పేసి మనం ఈ సమయంలో మనం చూస్తున్నాం. ఒకనొక సందర్భంలో పేతురు మరి వస్తుంటే పేతురు వస్తున్నప్పుడు పేతురు నీడ తగిలి అనేక మంది రోగులు స్వస్థపడినారంట, అనేక మంది బాగున్నారంట. ఆయన నీడ తగలాలని చెప్పి, ఆయన నీడ వారి మీద పడాలని మంచాల మీద తీసుకుని వచ్చి వారు ఉంచుతూ వచ్చారంట. మరి యేసు ప్రభు యొక్క మరి శక్తిని ఎరిగినట్టు వారు, యేసు ప్రభుని ఎరిగినట్టు వారు, వారి నీడ తగిలితేనే బాగవుతున్నారు, బాగైనట్లుగా మనం చూస్తున్నాం. అవును ప్రేమంటే వారా, ఏ కార్యములు చేస్తారంటే ఈ భూమి మీద ఎవరు చేయలేంటి అద్భుతాలంటే ఆశ్చర్య కార్యాలు యేసు ప్రభువుని ఎరిగినట్టు వారు చేస్తారని చెప్పి మనం చూస్తున్నాం. వారి ద్వారా దేవుడు జరిపిస్తున్నట్లు మనం చూస్తున్నాం. అవును, ఈరోజు నువ్వు ఎరిగినావా? నువ్వు ఎరిగి ఉంటే దేవుణ్ణి నిజంగా నువ్వు కూడా దేవుని కార్యమును కూడా బలం తెచ్చుకుని చేయగలుగుతావు అని చెప్పి మరి మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. తల వంచండి. నమ్మినట్లయితే యేసు ప్రభు నీలో నువ్వు విశ్వసించినట్లయితే నువ్వు కూడా బలమైన కార్యాలు చేస్తావని చెప్పి జ్ఞాపకం చేసుకుంటున్నాం. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం, మోకరించండి. ప్రేమ నమ్మకమైన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు. తమ తండ్రి, తమ దేవుని ఎరుగువారు బలం కలిగి గొప్ప కార్యం చేస్తారు. అవును తండ్రి, నీ బిడ్డలు పేతురు యోహానులు అయినా నిన్ను ఎరిగినవారు కాబట్టి అయినా మా దగ్గర ఎండి బంగారం లేదు కానీ నజరేయుడైన యేసు నామమున నడవమన్నప్పుడు వాడు నడుస్తూ గంతులు వేసి దేవుని స్తుతిస్తాడు. అవును తండ్రి, ఈరోజు దేవుని ఎరిగిన వారు గొప్ప కార్యములు చేయగలుగుతారని చెప్పి చూస్తున్నాం. అవును తండ్రి, అయినా నువ్వు గొప్ప దేవుడు అని, రక్షకుడు అని, ఈ లోకంలో వచ్చిన మహా గొప్ప దేవుడు అని, ప్రాణం పెట్టిన దేవుడు అని నేను ఎరగటానికి మాకు ఇచ్చినటువంటి గొప్ప కార్యం, గొప్ప సమయం కొరకు వందనాలు చేస్తూ సాతాను శక్తులను లయపరచమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.